భగిని హస్త భోజనంతో మనకి దీపావళి ఐదు రోజులు పూర్తవుతుంది. ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి, బలిపాడ్యమి, తర్వాత భగిని హస్త భోజనం. అయితే ఈ భగిని హస్త భోజనంలో ఏంటి అని అంటే కనుక మనం రాఖీ పండుగ రోజు శ్రావణ మాసంలో కార్తీక శ్రావణ పౌర్ణమి రోజున అమ్మాయి అబ్బాయి ఇంటికి వెళ్ళి రాఖీ కట్టొస్తుంది. అంటే వాళ్ళ సోదరుడు ఎవరైనా కావచ్చు, వాళ్ళ ఇంటికి వెళ్ళి రాఖీ కట్టొస్తుంది. రాఖీ కట్టి దానికి అతడికి రక్షణ ఉండాలి, అలాగే తనకి కూడా అతని వల్ల రక్షణ ఉండాలి, ఇద్దరూ బాగుండాలి అనే ఒక ఉద్దేశంతో ఈ రాఖీ పండుగ నిర్వహించడం జరుగుతుంది. అలాంటిదే ఈ భగిని హస్త భోజనం. ఇక్కడ ఏంటి అని అంటే కనుక చెల్లెలి ఇంటికి లేకపోతే అక్క ఇంటికి, సోదర సోదరి, ఈ సోదరి ఇంటికి ఆయన రావడము, భోజనం చేయడము. భగిని అంటే వాళ్ళ సోదరి. ఇది ఎవరికి సంబంధించిన కథ అంటే కనుక యముడికిను ఆయన సిస్టర్ యమునకి సంబంధించినది. ఆయన చెల్లెలు, చెల్లెలు అనుకోవచ్చు, సోదరిగానే మనకి చెప్తూ ఉంటారు. అయితే ఈ యముడికి ఎప్పుడైనా నరకం నుంచి ఫ్రీ ఉంటుందా? మనం మనం చేసే చిన్న చిన్న పనులకి మనకి కొంచెం కూడా ఫ్రీ ఉండదు. ఆయన చాలా బిజీ పాపం, ఎందుకంటే కలియుగం నుంచి వెళ్ళిన వాళ్ళు బోల్డ్ మంది ఉంటారు, లేదా ఏ యుగం నుంచి అయినా ఆయనకు కావాల్సిన వాళ్ళు బోల్డ్ మంది ఉంటారు. అందుకని ఆయనకి ఎప్పుడూ ఏదో ఒక విధానం వల్ల ధర్మ సంస్థాపన ఆయన ప్రథమ కర్తవ్యం. ధర్మానికి ఆయన కట్టుబడి ఉంటాడు. అందుకని ఆయన ఎప్పుడు కదిలి తన సోదరి ఇంటికి కూడా వెళ్ళి భోజనం చేసేవాడు కాదట. యమునకి చాలా కోపం వచ్చేది, చాలా బాధపడేది. ఆమె ఎంతసేపు ఎలా అయినా సరే ఆయన తన ఇంటికి పిలవాలని చెప్పి ఒకరోజు వెళ్ళి, కార్తీక మాసం వస్తోంది కాబట్టి దీపావళి పండుగ రోజు ఎలాగో రావు, చక్కగా నా కోసం అంటూ ఒక రోజుని వదిలిపెట్టు అని చెప్తుంది. సరే, యముడు కూడా ఏం చేస్తాడంటే, ఎప్పటి నుంచో తను పిలుస్తోంది నా చెల్లెలు, నేను వెళ్ళాలి, ఒక రోజైనా వెళ్ళాలి కదా, వెళ్ళకపోతే తను చాలా బాధపడుతుంది అని చెప్పి ఆయన దీపావళి వెళ్ళిన తర్వాత మూడో రో రెండవ రోజు వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వెళ్ళి ఆ అమ్మాయి దగ్గర భోంచేసి ఆ అమ్మాయి ఇచ్చిన అతిథి సత్కారాల్ని స్వీకరిస్తాడు. ఆ అమ్మాయి కూడా చక్కగా పాద ప్రక్షాళన చేసి ఆయనకి స్నానం చేయించి చక్కగా ఆయనకి మొత్తం ఒంటి నిండా చక్కటి సుగంధ ద్రవ్యాలన్నీ అలిమి ఆయనకి దీపారాధన చేసి హస్ ఏమంటాం మనం, హస్తయోర్ఘ్యం సమర్పయామి, పాదయోపాద్యం సమర్పయామి భగవంతుడికి మనం ఎలా చేస్తామో అలాగా హస్త్య హస్తము, అర్ఘ్యము, పాద్యము ఇలా అన్నీ ఇచ్చి ఆయనకి ఆయనను కూర్చోపెట్టి పూజ చేసి చక్కగా ఆయనకి భోజనం పెట్టిందిట. ఆయన సంతుష్టిగా తినేలాగా దీపం పెట్టి భోజనం పెట్టిందిట. అందుకని ఆయనకి ఎంతో సంతుష్టి కలిగిందిట, ఇంత చక్కగా నా చెల్లెలు చూసి పిలిస్తే నేను ఎన్నిసార్లు పిలిచినా నేను వెళ్ళలేదే అని. ఇవాల్టి రోజున ఒక సోదరుడికి ఒక సోదరికి ఉండాల్సిన అవినాభావ సంబంధాన్ని ఈ ఘట్టం మనకి తెలియజేస్తుంది.
అయితే దీనిని మనం ప్రచారం ఎందుకు చేయటం లేదు? మనం ఎంతసేపు ఏదైనా రాఖీ కడితే ఒక గిఫ్ట్ ఇస్తావా, లేకపోతే మీ ఇంటికి వస్తే మాకేం ఇస్తావు, మా ఇంటికి వస్తే మీరేం పట్టుకెళ్తారు అన్నట్టుగా అనే ఆలోచనల నుంచి మనం బయటికి రావాలి. రిలేషన్ అనేది పెంచుకోవాలి. ఎప్పుడు కూడా మనం కలియుగంలో అనేక వ్యాపారాలతోటి చాలా బిజీగా ఉంటాము, మన వాళ్ళని విస్మరిస్తూ ఉంటాం. మన చుట్టూ చాలామంది మనకి చేరుతారు. పెళ్ళైన తర్వాత భార్య కావచ్చు, భర్త కావచ్చు, వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యులు కావచ్చు, మన కుటుంబమే పెరగచ్చు. దాంట్లోనే పడిపోయి మనం అసలు మన వాళ్ళని అందరినీ వదిలేస్తూ ఉంటాం. నెమ్మది నెమ్మదిగా వదిలేస్తాం. మళ్ళీ ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాం మనం వీళ్ళని? మన ఇంట్లో ఏదైనా ఒక బర్త్డే పార్టీనో, లేకపోతే వీళ్ళకి పెళ్ళిళ్ళు చేసినప్పుడు, వీళ్ళకి మా మాలాంటి వాళ్ళకైతే ఉపనయనాలు ఉంటాయి కాబట్టి ఈ ఉపనయనాలు అప్పుడు అలాంటి సమయాల్లో మన చుట్టూ ఎవరున్నారు, మన చుట్టాలు ఎవరున్నారు అని చెప్పి. ఎందుకంటే అప్పుడు ఓన్లీ ఫ్రెండ్సే వస్తే బాగుండదు కాబట్టి, అందుకని మన చుట్టాలు ఎవరున్నారు అంటే అసలు మనం ఈ జీవితకాలం వాళ్ళని మర్చిపోయి ఆ ఒక్కరోజు వాళ్ళని పిలుచుకుంటే గనక వాళ్ళు మనకి అంత సంతృప్తిగా రారు, అసంతృప్తిగానే వస్తారు వచ్చినప్పుడు కూడా. అలా కాకుండా సంవత్సరానికి కనీసం ఒక్కసారో రెండుసార్లు ఒకరింటికి ఒకరు వెళ్ళేటట్టుగా. అందుకని దీపావళి పండగకి ఆడపిల్లల్ని మన ఇంటికి పిలుచుకుని వదలడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో భోజనం చేసుకుని చక్కగా ఆ అతిథి సత్కారాల్ని స్వీకరించి ఆ సోదరుడు ఇంటికి వచ్చినప్పుడు తన సోదరి బాగుండాలి అని చెప్పి, ఒకవేళ తన బావ ఏదైనా అమర్యాదగా సోదరితో ప్రవర్తిస్తుంటే కూడా వార్నింగ్ ఇచ్చేస్తాడు, తన జోలికి వెళ్ళొద్దు. అయితే మనం రిలేషన్ ఎలా మెయింటైన్ చేసాం ఆ రిలేషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. రిలేషన్ మెయింటైన్ చేయట్లేదు మనం కాబట్టి అడిగేవాళ్ళు ఎవరూ లేరు కాబట్టి మంచి ఉంటే మంచి ఉంటుంది, చెడు ఉంటే చెడు ఉంటుంది, ఏదైతే అది అవుతుంది అన్నట్టుగా వీళ్ళు ఎద్దే గుడ్డెద్ది చేలో పడ్డట్టు మనం మన జీవితాల్ని సాగిస్తున్నాం. ఎంత మన వ్యాపారాలు, మనం డబ్బు సంపాదించడం ఎంత ముఖ్యమైనా మన చుట్టూ ఉన్న మన రిలేషన్స్ని కాపాడుకోవడం, మనం వాటితోటే పెరిగాము, వాటితోటే ఒకరోజు అంతం అవుతామేమో. లాస్ట్కి చనిపోతే వాళ్ళు మన కోసం ఏడ్చేది మన వాళ్ళే ఉంటారు, వేరే వాళ్ళు ఏడవరు. అందుకని వీళ్ళందరినీ ఎప్పటికప్పుడు మనం దగ్గర తీసుకుంటూ మనం ఆ రిలేషన్ మెయింటైన్ చేయడానికి సంబంధించింది ఈ భగినీ హస్త భోజనం. ఇక్కడ నుంచే మనకి ఏమంటారు, వనభోజనాలు ఇలాంటివన్నీ మొదలవుతాయి. కార్తీక వనభోజనాలు అంటారు. కార్తీక మాసంలో స్నానవ్రతం ఎంత ముఖ్యమైనదో వనభోజనాలు కూడా అంతే ముఖ్యమైనదిగా తీసుకుంటారు. అయితే కార్తీక మాసంలో స్నాన భోజ స్నానాలకి సంబంధించిన విశేషమైన ప్రాచుర్యం ఉంటే మాఘమాసానికి కూడా అంతే విశేషమైన ప్రాచుర్యం ఉంది స్నానానికి. ఇది మాత్రం ఇంకెక్కడా మీకు కనిపించదు. భగినీ హస్త భోజనం ఒక కార్తీక మాసంలోనే కనిపిస్తుంది. ఆ సోదర సోదరులది ఎప్పుడు కూడా there is a proverb in Shakespeare, దాంట్లో ఒక ప్రొవెబ్ ఉంటుంది. ఏంటి అని అంటే, wherever you go your blood relation will always pull you. అంటే నువ్వు ఏడు సముద్రాలు దాటిపోయినా సరే నీ బ్లడ్ రిలేషన్ అంటే ఏదైనా బాగాలేదు అని చెప్పగానే నువ్వు ఎక్కడున్నా పిక్కున్నట్టుగా వెళ్ళిపోతావు. నీకు ఇక్కడ కండిషన్ ఏదన్నా ఉండొచ్చు, నీ ఫ్యామిలీ కండిషన్ ఏదైనా ఉండొచ్చు, నీ సిస్టర్ కావచ్చు, నీ బ్రదర్ కావచ్చు, లేకపోతే నీకే కావచ్చు, వాళ్ళు కూడా అలా రావాలి. అలా వచ్చే విధంగా మన రిలేషన్ ఉండాలి. అది జరుగుతుంది. ఎంత విడిపోయామని మనం అనుకున్నా మనం విడిపోయిన న్యూ వాళ్ళం కాదు, న్యూక్లియర్ ఫ్యామిలీస్లో ఉన్నాం అనుకుంటున్నాం కాదు, మనం కంబైన్డ్ ఫ్యామిలీస్లో ఉన్నట్టే. మనకు తెలియకుండా మనలో ఉన్న జీన్స్ మనల్ని అట్లా కాల్ చేస్తాయి అని చెప్పి మనకి షేక్స్పియర్ ఒక స్టోరీలో చెప్తాడు.
అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ మనం మన సంబంధాలని, బాంధవ్యాల్ని ఎలా దీపాన్ని ఇలా కాపాడుతామో అలా కాపాడుకుంటూ రావాలి అని తెలియజేసేది భగిని హస్త భోజనం. ఆ చెల్లెలి యొక్క చేతి వంట తినడం, అది ఎలా అయినా ఉండని, దాంట్లో మళ్ళీ పేర్లు పెట్టడం కాదు. ఇది చేయడానికి మనకి హాలిడేస్ అవసరం లేదు, మనకున్న సమయమే చాలు. పొద్దున్నుంచి రాత్రి వరకు అయితే ఆఫీస్లో ఉండం కదా. ఒకరోజు కావాలంటే ఈ ఐదు రోజులు, సంవత్సరం అంతా మీరు రాత్రి వరకు పని చేసినా ఈ ఐదు రోజులు కాస్త తొందరగా వస్తే సరిపోతుంది. ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు, పగలే చేసుకోకపోయినా ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు. పొద్దున్నే ఏదో పూజ చేసేసుకుని వెళ్ళిపోయి సాయంత్రం అందరితోటి ఉల్లాసంగా గడిపితే చక్కగా ఉంటుంది. ఒక హాలిడేస్ రోజు, అందుకనే ఆదివారాలు శనివారాలు హాలిడేస్ ఉంటాయి చాలామందికి. ఈ శనివారాలు ఆదివారాలు హాలిడేస్ ఉన్నప్పుడు వనభోజనాలకు వెళ్ళడం ఫ్యామిలీతో, ఇదంతా ఏంటంటే ఫ్యామిలీ టు గెట్ టుగెదర్.